ఏ ఆగండి ఆగండి, మా అక్క గురించి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. పొద్దున్నే ఈ సల్ల చలికి ఆరు గంటలకు లేచింది. పోనీ లేచింది, మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంది, ఓకే డన్. ఈడదాకా diet చేస్తున్నా అన్నది, అన్నీ చేసింది. గింతే రైస్, టూ వీక్స్ నుంచి ఇంతే రైస్, ఉప్పు లేదు, కారం లేదు, ఏం లేదు. అసలు ఆమె ఏం తింటుందో నాకే అర్థం కాలేదు. Only fruits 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 fruits. ఇంకా పోన్లే, అంత కష్టపడ్డందుకు టూ త్రీ కేజీస్ తగ్గిపోయింది. నాకు నెత్తినొస్తుంది, ఈడనొస్తుంది, ఆడనొస్తుంది అని బెడ్ మీద వన్నది. మాకు ఎందుకు సార్ ఈ కష్టాలు, అవసరం అంటారా మాకు? ఇప్పుడు పోన్లే ఇక ఆమె బాధ చూడలేక మా అన్న జర జాలిగా ఉండే కదా, నడు పూజ నీకు హైదరాబాదీ చికెన్ రుమాల్ రోటీ ఇప్పిస్తా, అది ఆమె ఫేవరెట్ కదా, ఎట్లా ఏడ్చింది, నడు ఇప్పిస్తా ఇక. ఈడదాకా బాగుంది. ఇంతసేపు నొచ్చిన ఆమెకి అది ఇప్పిస్తా అనగానే లేచి ఎడగుస్తుంది తెలుసా, తయారయ్యి ఈడగుస్తుంది. ఇది ఎవరు చేయమన్నారు సార్ Diet? ఎవరు చేయమన్నారు? మాకు అవసరమా ఈ కష్టాలు? పోన్లే ఇప్పించినందుకు ఎట్లనే అవుతుంది. ఇప్పుడు నాకు ఇప్పకపోతే నాకు నెత్తిన వస్తుంది, నాకు ఆడనొస్తుంది, ఈడనొస్తుంది. అందుకే నేను కూడా రెండు మెల్లగా పుల్ల పెట్టేసిన. సరే సరే కొనుక్కుందాం, జల్దీ నడవండి. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం.
ఇంకా త్రీ వీక్స్ నుంచి ఫుల్ స్ట్రిక్ట్గా Diet చేసిన ఒకటేసారి full body pains, full headache వచ్చింది. ఇంకా మా అన్న నా బాధ చూడలేక రుమాలి రోటీ చికెన్ ఇప్పిస్తారా అని చెప్పి పిలిచినాడు. ఇంకా రుమాలి రోటీ చికెన్ అంటే మనం ఆగుతామా? ఆ పేరు విన్నానంటే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది నా లోపల. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి మా అన్నతో బయటికి వచ్చేసా. ఇక్కడ మేము ఫుడ్ ఆర్డర్ చేయడానికి వచ్చినాం. మా చెల్లెని మాత్రం తీసుకురాలే. ఎందుకో తెలుసా? మా చెల్లెని ఎందుకు తీసుకురాలేనో తర్వాత చెప్తా. ఇంకా రుమాలి రోటీ చికెన్ తీసుకొస్తుంటే ఇక్కడ హలీం స్టాల్ కూడా కనిపించింది. హలీం చూస్తే అస్సలాగం, ఎందుకంటే అది కూడా నా ఫేవరెటే. హైదరాబాదీ చికెన్ విత్ రుమాలి రోటీస్ ఇంకా హలీం ఇంటికి పార్సల్ తెచ్చేసుకున్నాం అండ్ ఫుల్గా కుమ్మేసాం. మా చెల్లెని కనుక ఫుడ్ ఆర్డర్ పెట్టేటప్పుడు తీసుకెళ్ళినాం అనుకో, అక్కడ మేము అనుకుంది కాకుండా మెన్యూలో ఏది చూస్తే అది కావాలని సతాయిస్తుంది. సో అందుకని చెప్పేసి మా చెల్లెని అక్కడ తీసుకెళ్లకుండా నేను మాత్రమే ఫుడ్ ఆర్డర్ చేశాను. హలీం తినాలంటే మనం రంజాన్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేయొచ్చు. ఇక్కడ మా చెల్లె చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. తను అసలు హలీం టేస్ట్ చేయలేదు. ఒకసారి తిను బాగుంటదంటే ఒకసారి తింటా అని తిననని చాలా ఓవర్ యాక్టింగ్ చేసింది. ఫైనల్ గా నేను తినేస్తా మొత్తం అంటే తీసుకొని తిన్నది, బాగుందంట. ఇప్పుడు మన స్పెషల్ ఫుడ్ ఐటమ్ తినే టైం వచ్చేసింది. అదే రుమాలి రోటీ విత్ చికెన్. ఈ చికెన్ ఇంకా రుమాలి రోటీ నన్ను అయితే చాలా టెంప్ట్ చేస్తుంది. ఇంత టేస్టీ ఫుడ్ ఎప్పుడెప్పుడు లాగించేద్దామా అని వెయిట్ చేస్తుంటే పక్క నుంచి మా చెల్లె నాకు తినిపి నాకు తినిపి అని సతాయిస్తుంది. సో ఫస్ట్ ముద్ద నేనైతే పెట్టేసుకున్నా, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉండే. నెక్స్ట్ మా చెల్లెకి తినిపించిన. ఇంకా పక్కనే మా అన్న కూడా ఉన్నాడు. ఈ వీడియో తీస్తుంది మా అన్ననే. సో నేను మా అన్న మా చెల్లి ఈ డెలిషియస్ ఫుడ్ని ఆస్వాదించుకుంటూ తినేసాం. ఇంకా నా ఈ త్రీ వీక్స్ weight loss జర్నీలో నేను ఏమేం ఫుడ్ తీసుకున్నా, నేను ఎన్ని కేజీస్ weight loss అయ్యానో కూడా క్లియర్గా మీకోసం వీడియోస్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఈ వీడియోకి లైక్ చేసేయండి. బాయ్.